శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మన భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విభూతి యోగం అంటే 10వ అధ్యాయంలో పరమాత్ముడు చాలా వివరంగా అంతకుముందు చెప్పినయే మళ్ళీ చెప్తే అర్జునుల వారు అన్నారు, ఇప్పుడు మీరు చెప్పింది నాకు అర్థం అవుతుంది, అనుభవంలోకి వస్తోంది, కానీ ఇంకా పూర్తిగా నిశితంగా తెలుసుకోవాలి అని చెప్పి కృష్ణ పరమాత్ముడిని అడగడం జరిగింది కదా నిన్న. అప్పుడు నిన్న కృష్ణ పరమాత్ముడు ఏమన్నారు? ఈ విశాలమంతటి ప్రపంచం ఏదైతే ఉందో ఆ అంతటా నేనున్నాను, అన్ని విషయాలు నీకు చెప్పలేను, కానీ కొన్ని విషయాలను మళ్ళీ విశదీకరిస్తాను అని నిన్న చెప్పారు. అంటే అన్నీ తెలుసుకోవడం కన్నా కూడా తెలుసుకున్నవి ప్రయత్నం చేస్తూ అందులో లోతైన తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ వెళ్ళామనుకోండి, మనకు అపారమైన జ్ఞానంతో పాటు పరమాత్మ చైతన్యం యొక్క స్పృహ అనేది అనుభవంలోకి వస్తుంది. అందుకని ముందుగా 20వ శ్లోకాల్లో ఏం చెప్పబోతున్నారు, మనకి ఏమి ఉపదేశిస్తున్నారు అనేది విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మేడం.
హరే కృష్ణ.
అహమాత్మా గుడాకేశ సర్వభూతశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ అర్జున, సమస్త ప్రాణ హృదయముల అందున్న ఆత్మను నేనే, సకల భూతములు అంటే ప్రాణులు ఆదియు మధ్యస్థితియు అంతమును నేనే, ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయ కారణమును నేనే అని చెప్తున్నారు. ఇక్కడ అర్జునుల వారిని ఒక మాటతో సంబోధించారు, గుడాకేశ. అంటే దీనికి అర్థం ఏంటంటే నిద్రను జయించిన వారు అని అర్థం. చాలా మందికి నిద్రను జయించడం అంటే చాలా కష్టం. మామూలుగా భౌతిక జీవితంలో కూడా వాళ్ళు ఆహారం లేకపోయినా పర్లేదండి, కానీ నేను మనస్ఫూర్తిగా నిద్ర లేకపోతే, కంటి నిండా నిద్ర లేకపోతే మాత్రం నేను ఏ పని చేయలేనని డీలా పడిపోతూ ఉంటారు. అంటే నిద్రలో దైవ చైతన్యం అంటే విశ్వ కాస్మిక్ ఎనర్జీని, ప్రాణశక్తిని మనం తీసుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళు భౌతిక ప్రపంచంలో వాళ్ళ మానసిక స్థితి ఎప్పుడూ కూడా ఆందోళన స్థితిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు నిద్రపోయినప్పుడే ప్రాణశక్తి ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి నిద్ర లేకపోతే బలహీనపడతారు. ఇలా అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రాణశక్తి ఎక్కువ తీసుకొని నిద్రను జయించడం వల్ల లాభం ఏంటి? ఇక్కడ అర్జునుల వారిని గుడాకేశ అని పిలవడంలో కేవలం రాత్రిపూట నిద్రను జయించిన వాళ్ళనే గుడాకేశ అంటారా? ఒకసారి ఆలోచిస్తే లోతైన అర్థం. అంటే నిద్ర అంటే చీకటి, నిద్రాణ స్థితిలో ఉంటాయి అని చెప్తారు. మీరు చూడండి, రాయిలోని చైతన్యం ఎలా ఉంటుంది? నిద్రాణ స్థితిలో ఉంటుంది. చెట్టులోని చైతన్యం ఎలా ఉంటుంది? అర్ధ నిద్రాణ స్థితిలో ఉంటుంది. అంటే కొద్దిపాటి స్పృహ ఉంటుంది కానీ అది కూడా నిద్రపోతూనే ఉంటుంది.
జంతువులో జాగృత మేల్కొని ఉంటుంది, మనిషిలో పరిపక్వత చెందిన ఆత్మస్థితి ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు ఏమి తెలుసుకోవాలి? గుడాకేశ అంటే అర్జునుల వారు తనలో ఉన్న అజ్ఞానాన్నంతా పారదోలిన వాడై ఉన్నాడు ఇప్పటి వరకు పిల్లల. అర్థమైందా? నిద్ర అనేది, చీకటి అనేది రెండు రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి భౌతికమైన స్థితిలో, రెండు మానసిక పదార్థంలో. మీకు ముందే చెప్తున్నాం, మనం ఎక్కువ మానసిక స్థితిలోనే ఆలోచిస్తున్నాం. మానసిక స్థితిలో చాలా విషయాల్లో అజ్ఞానాన్ని నిద్ర అనే అంటారు. ఏం నిద్రపోతున్నావా, అర్థం కావట్లేదా? మీరు చూడండి, చాలా మందిని అంటూ ఉంటారా లేదా? ఎన్నిసార్లు చెప్పాలి అంటే ఏంటి? ఆ విషయాన్ని పట్టించుకోకుండా, లేదా ఆ విషయం యొక్క పరిపూర్ణమైన జ్ఞానం లేకుండా, లేదా ఆ విషయాన్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళని ఇలాంటి మాటలతో చెప్తూ ఉంటారు. అవునా? కానీ ఇక్కడ అర్జునుల వారు పూర్తిగా మానసిక చైతన్యాన్ని కలిగి ఉన్నారు. తన మనస్సు నిండా పరమాత్ముని గురించి తెలుసుకోవాలని ఒక ఆరాటం, ఎవరు అని ఆల్రెడీ తను తెలుసుకుని అనుభవం పొంది పరిపక్వత పొందాలి అనే ఒక ఆలోచన ఉన్నది. అంటే పూర్తిగా ఈ దేహమునే నేను అనే అజ్ఞానాన్ని అర్జునుల వారు జయించారు ఇప్పటికీ. అలాగే వాస్తవంగా అంతా నేను అనుకున్నట్టే జరుగుతుంది కాబట్టి కారణం నేనే అనే విషయాన్ని తెలుసుకుని తాను విషయం కారణం కాదు, ఆ కారణానికి ఇంకొకళ్ళు ఉన్నారు అనే జ్ఞానాన్ని పొందాడు. అంటే చాలా విషయాలలో ఆధ్యాత్మిక స్థితిలో అజ్ఞానాన్ని దూరంగా నెట్టివేసి జ్ఞానజ్యోతిని వెలిగించుకున్నారు అర్జునుల వారు. అందుకని ఆయన్ని గుడాకేశ అని అన్నాం. నిద్రతో పాటు మానసికంగా నిద్రపోతూ ఉన్న ఆ చైతన్యాన్ని మేల్కొల్పడం వారిని గుడాకేశ అంటారు. ఎందుకంటే అవసరం వచ్చింది అనుకోండి, పెళ్లిళ్ళు అవి ఉన్నాయి అనుకోండి, రాత్రులు నిద్ర లేకుండా మీరు పనులు చేస్తూ ఉంటారు. అంత మాత్రాన మీరు గుడాకేశ అయిపోతారా? మీరు ఆలోచించండి. అవరు. అంటే ఎదుటివారిలో ఉన్న చైతన్యం, నీలో ఉన్న చైతన్యం పరమాత్ముడు అని అర్థం అవ్వాలి. ఇక్కడ ఒక్కటే ఒకటి ఉదాహరణ చూడండి. నిజంగా బాధ విలువ తెలిసిన వాడు ఎదుటివాడికి సంతోషాన్నే ఇవ్వాలనుకుంటాడు కానీ బాధ పెట్టడు. బాధ విలువ తెలియలేదనుకోండి, ఎదుటివాడిని కూడా బాధ పెడతాడు. ఎందుకని? సంతోషం విలువ అసలు తెలియనే తెలియదు. నేను బాధపడుతున్నాను, ఇలాంటి బాధ అంటే ఎంత బాధపడుతున్నాడో వాడికి తెలిసింది కదా. అప్పుడు అలాంటి బాధ ఇంకొకళ్ళు కూడా పడుతూ ఉంటే ఆ క్షోభ ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి వాళ్ళని బాధ పెట్టకుండా చేతనైనంత వరకు సంతోషపడదాం అని ఆలోచిస్తారు. ఇటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళ అర్జునులు.
సర్వసాధారణంగా చూడండి, వాళ్ళు మన అన్నారు, మనం కూడా తిరిగి ఒక మాట అనాలి. అన్నంత మాత్రాన మీరు ఆ విషయం అయిపోరు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీరు తిరిగి వాళ్ళని అన్నంత మాత్రాన వాళ్ళు ఏదైతే అన్నారో అది అయిపోరు. కానీ ఈ పరస్పరం అనడంలో మీలోని అజ్ఞానం తెలుస్తుంది. ఎందుకని అన్నప్పుడు నువ్వెంత బాధపడ్డావో నువ్వంటే ఎదుటివాడిని కూడా అంతే బాధ పెడుతున్నావు. ఆ పరస్పరం బాధ పెట్టుకునే అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని జయించిన వాడు. అందుకని ఇక్కడ నేను యుద్ధం చేస్తే దుర్యోధనుడు బాధపడతాడేమో అనే ఒక ఆలోచన ఉంది అర్జునులకి. నేను యుద్ధం చేస్తే నన్ను పెంచిన నా తాత బాధపడతాడేమోనని ఆలోచన ఉంది. కాబట్టి వాళ్ళకి సుఖాన్ని ఇవ్వాలి. కాబట్టి నేను యుద్ధం చేయకుండా ఉంటే వాళ్ళు యుద్ధం గెలిస్తే ఆ వెల్ అండ్ గుడ్. ఇది కూడా చెప్తాడు కదా మనకి. వాళ్ళు గెలిచారనుకో నేను పారిపోను, యుద్ధంలో వీరమరణాన్ని పొందడానికి కూడా సిద్ధమే, కానీ నేను తిరిగి యుద్ధం చేయను వాళ్ళ మీద. అంటే ఎంతటి ఉదార స్వభావం, కరుణ స్వభావం కలిగి ఉన్నాడో చూడండి. అదే మామూలు సామాన్యులు అలా ఉంటారా? ఇలాంటి ఉత్తమమైన గుణములు కలిగిన వాడు అర్జునుల వారు. అందుకని ఆయన గుడాకేశ అని అన్నారు. ఇది అర్థం చేసుకోవాలి. అలాంటి అర్జునులకి చెప్తున్నారనమాట, నేను సకల భూతముల్లో ఉన్న ఆదియు మధ్యస్థితియు అంతమును నేనే. అంటే ఈ జీవుడి యొక్క ప్రయాణానికి కారణము పరమాత్ముడే. ఆ ప్రయాణంలో తన మధ్యస్థితిలో తను నడుస్తూ ఉన్నదానికి చేయూతనిచ్చేది పరమాత్ముడే. ఆ అంతమైపోయిన తర్వాత తిరిగి ఆ ఆత్మను ఉద్ధరించడానికి మరొక ప్రయాణం చేయడానికి సంసిద్ధం చేయడానికి కారణభూతమైన ఆ పరమాత్మది చైతన్యమే. ఇది తెలుసుకోవాలి. ఇదే చెప్తున్నారు. ఇది ఎలా అర్థం అవుతుందండి మాకు? అంత పరమాత్ముడే మొదలని మాకేం అర్థం కావట్లేదు. ఇది మాకు ఎట్లా అర్థం అవుతుందని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఒక వ్యక్తిని తీసుకోండి. ఆ వ్యక్తి సామాన్యమైన కుటుంబంలో పుట్టాడు, కానీ చాలా కలలు కన్నాడు. ఏమా కలలు అంటే తల్లిదండ్రులకి పెద్ద కారు, పెద్ద బంగ్లా, అన్ని సదుపాయాలు, ఒక అందమైన భార్య, తానికి చాలా డబ్బు, తన ఆరోగ్యం, తన పిల్లలు, ఒక లెగసీని సృష్టించాలని కలలు కన్నాడు. ఆ కలలు నెరవేర్చడానికి తను ప్రయాణం మొదలుపెట్టాడు. అలానే కష్టపడుతూ వచ్చాడు కొన్ని సంవత్సరాల వరకు. ఆ కష్టపడటంలో మధ్యస్థితిలో చాలా ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయి. అయినా ఆ కలను వదల్లా. ఆ కలలో అలా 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 తను ఏదైతే సృష్టించాలనుకున్నాడో అది సృష్టించేశాడు.
సృష్టించిన అంతము ఆయనే అంటున్నాడు కదా. మరి ఆ సృష్టించిన సామ్రాజ్యాన్ని వదిలేసి మళ్ళీ వెళ్ళిపోవాలా? శరీరాన్ని వదిలి వెళ్ళాల్సింది. తాను శాశ్వతంగా ఉండగలడా? ఉండలేడు. కానీ ఆ సృష్టించిన తన ఏదైతే కలల కన్నా ఆ పెద్దటి సామ్రాజ్యం ఉందో ఎవరికి ఇచ్చాడు? పిల్లలకే ఇచ్చాడు. ఒక మనిషి ఒక వ్యాపారం చేసి అంతటి సామ్రాజ్యాన్ని తనకంటూ తాను సృష్టించుకోగలిగినప్పుడు, ఇంతమంది మనుషులు ఇలా సృష్టించడానికి, ఇలా ఆలోచించడానికి ఒక చైతన్యం ప్రేరణ ఇస్తుంది కదా. మీరు చెప్పండి, ఆ చైతన్యం అనేది ఎలా ఉంటుంది? బుద్ధి. ఎంతో మంది కలలు కంటారు, అందరూ అలాగ సామ్రాజ్యాల్ని సృష్టించారా? కానీ ఇతను మాత్రమే ఎలా సృష్టించాడు? అతనికి దాని మీదే దృష్టి ఉంది. అలా అతని యొక్క బుద్ధి అతన్ని ఆది అంటే మొదలు పెట్టించింది, దానిలో కష్ట నష్టాలను ఎదుర్కొనేలా చేసింది, ఆ కష్ట నష్టాలను ఎదుర్కొనే ఒక సామ్రాజ్యాన్ని సృష్టించేలా చేసింది. ఆ సామ్రాజ్యాన్ని వదిలి, దేహాన్ని వదిలి ఊర్ధ్వ ప్రయాణం చేయడానికి కూడా సంసిద్ధం చేసింది. సంతృప్తికరంగా తన జీవితాన్ని ముగించడం చేసింది. ఏది చేసిందండి చెప్పండి? నేనా, నా బుద్ధియా? అంటే నా బుద్ధి అని అంటారు. అంటే బుద్ధి మీరు వేరేనా చెప్పండి? బుద్ధి మీరు వేరా? నా అంటే ఆ బుద్ధి అనేది ఒక శక్తియే కదా, అవునా?
కాదు.
పరమాత్ముడు కూడా తాను శక్తిని ఉపయోగించి ఇవన్నీ సృష్టించాడు. ఇలా అనేక విషయాలు మనందరము చాలా చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఒకప్పుడు మనకి ఎలాంటి గులాబీ పూలు ఉండేయండి? ఎర్రవి, అలాగే పింక్ కలర్వి, నాటు గులాబీలు ఉండేవి. తర్వాత ఏం చేశారు? ఇందులో ఎరుపు ఉంటే ఎలా ఉంటది, పసుపు రంగు ఎలా ఉంటది, తెలుపు ఎలా ఉంటే ఉంటది, నలుపు గులాబీ పూలు ఎలా ఉంటాయని మీరు రంగులు సృష్టించారా లేదా? అలాగే పరమాత్ముడు కూడా ఈ సృష్టి, ఓ ఇది ఇలా ఉందా, దీన్ని ఇలా సృష్టిస్తే ఎలా ఉంటుంది, దీని నుండి ఇంకొకలా సృష్టిస్తే ఎలా ఉంటుంది అని నిరంతరం సృష్టి చేస్తూనే ఉంటాడు. ఆ సృష్టి చేయడానికి కారణం ఏంటి అంటే, ఈ వ్యాపారి అంత సామ్రాజ్యాన్ని సృష్టించడానికి కారణం ఏంటి? తన వారసులు, తన కుటుంబంకి ఒక పేరు, ఒక సంతోషం, ఒక ఆనందం, ఎవరు నాలా కష్టపడకుండా నా పిల్లలు, మనవళ్ళు, మనవళ్ళకు మనవళ్ళు అందరూ ఆనందంగా ఉండాలని ఒక ఆశ, అవునా? అలాగే పరమాత్ముడు ఈ సృష్టిని ఎందుకు చేస్తున్నాడు అంటే, ఆయన నుండి వచ్చిన ఈ చైతన్యంలో ఉన్న ఈ ప్రతి ఒక్క బిడ్డ ఆనందంగా ఉండాలి అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు మన కోసం. అందుకనే సృష్టి స్థితి లయ కారణం కూడా నేనే.
మొన్న అందరు కరోనా కరోనా గోలగొట్టి గోలగొట్టి ఏడుస్తూ అన్నారు, అయ్యో ఇది ఎలా తగ్గుతుంది అని. అది ఎక్కడి నుండి సృష్టి చేశారు? దానికి మందు ఎక్కడి నుండి వచ్చింది? కారణం ఆయనే. సో ఇలా అనేక విధాలలో సృష్టి చేస్తూ ఉంటాడు, ప్రతి క్షణం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ సృష్టిలో నీకు స్వేచ్ఛనిస్తారు. ఒకసారి సృష్టించిన తర్వాత నీకు ఇచ్చేస్తారు, నీకు నచ్చినట్టు చేయమంటారు. ఆ నచ్చినట్టు చేసేటప్పుడు నువ్వు దాన్ని నష్టపరచొచ్చు, లాభపరచొచ్చు. ఈ నష్టాన్ని లాభాన్ని దాటేసి తండ్రిలా సమస్థితిలో ఉన్నవాడు గుడాకేశ, రైట్? సాధన చేయడానికి సిద్ధంగా ఉన్నవాడు అని. అలా సమస్థితిలో లేకుండా నాకు పుణ్యం కావాలి అని చెప్పి ఎక్కువ దానాలు చేసి, ఎక్కువ మంచి పనులు చేసి, పుణ్యం వస్తే నాకు బాగా డబ్బు వస్తుంది, పుణ్యం వస్తే నేను చాలా సంతోషంగా ఉంటా, పుణ్యం వస్తే నేను గొప్ప అధికారిని అవుతా, పుణ్యం వస్తే నేను ఈ రాజ్యాలని వెళ్తా, నేను రాజునవుతా, అదొకలాగా. అలాగే ఇప్పుడు నాకు ఇది కావాలి, ఒక జంతువులా లాక్కుని తినేది ఒక రకం. ఈ ఇద్దరూ చేసిన పనికి ప్రతిఫలం అనేది ఉంటూనే ఉంటుంది. అది అంతం ఎప్పుడవుతుంది? పరమాత్ముడు తలిచినప్పుడే. ఆ పరమాత్ముడు బుద్ధి అనేది ఇచ్చినప్పుడే. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి మనం ఏం చేయాలా? అజ్ఞానాన్ని పారదోలాలి. అసలు చైతన్యం ఉందా అనే ప్రశ్నను పక్కన పెట్టి ఆ చైతన్యం చెప్పిన విధంగా నడుస్తూ ఉంటే ఆ చైతన్యం దగ్గరికి వెళ్ళగలమా లేదా ఆలోచించండి. అప్పుడు మీకు మార్గం సులభం అవుతుంది. అలాగే రేపటి అధ్యాయంలో అసలు ఈ సృష్టిలో మూలమైన వాళ్ళు ఎవరెవరు, ఎలా సృష్టించారు, ఎందుకు సృష్టించారు, ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అసలు అష్టవసువులు అంటే ఎందుకు, ఏకాదశ రుద్రులు ఎవరు, ఇలాంటి లోతైన జ్ఞానాన్ని, అంటే భౌతిక స్థితిలో అష్టవసులు మనలాగా రూపాలున్నాయి ఇలా కాకుండా మానసిక పదార్థ స్థితిలో, ఎమోషనల్ భావస్థితిలో అష్టవసువులు అంటే ఏంటి, ఇలా మనం అనేక విషయాలను తెలుసుకోబోతున్నాం వచ్చే శ్లోకాలలో. అలాగా మనం నమ్మి ఇప్పుడు మీరు ఆది అంటే మీకు బుద్ధి పరమాత్ముడే కారణమైతే మీరు భగవద్గీత వినడానికి సిద్ధమయ్యారు. లేకపోతే ఈ భగవద్గీత ఎందుకండి, ఇది చిన్న ఈ వయసులో భగవద్గీత ఎందుకు, పోయే సమయంలో భగవద్గీత కానీ పోయే సమయంలో ఏం ఆనందంగా ఉంటాడు. చిన్నప్పుడే తెలిస్తే ఎలా సాధించాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలి, తన దగ్గర ఉన్న ఒక రంగు పువ్వుని అనేక రంగుల పువ్వుల్లా ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ తనకు వస్తాయి. తనకున్న ఒక్క జీవితాన్ని అందంగా ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎటువంటి కష్టం పడాలి, ఎవరిని ఎలా చూడాలి, ఇలాంటి అనేక విషయాలు చిన్న వయసులో తెలిస్తే చివర పోయే సమయానికి భగవద్గీత చదవక్కర్లా, ఆనందంలో పరమాత్మని స్పర్శిస్తూ మనం శరీరాన్ని వదలవచ్చు. కాబట్టి ఎంత చిన్న వయసులో అయితే అంత చిన్న వయసులో పరమాత్మని యొక్క ఉపదేశాలను అందుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. ఎందుకని వాళ్ళే గుడాకేసులు అవుతారు. మెల్లగా మెల్లగా ప్రయాణం చేయగా అజ్ఞానాన్ని దూరం చేసి అర్జునుల వారిలా పరమాత్ముడికి దగ్గరగా వెళ్తారు అని అర్థం. ఇది <clears throat> మన ఈ శ్లోకంలో ఉపదేశంగా భావన చేద్దాం.
అలాంటి ప్రయత్నం చేద్దాం, మనం నేర్చుకుందాం, 10 మందికి చెప్దాం. మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి అని స్వచ్ఛమైన పరిపూర్ణమైన మనస్సుని కలిగి ఉండే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.